మల్కాజిగిరి MLA క్యాంపు కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు మర్రి రాజశేఖర్ రెడ్డి. నేరేడ్మెట్ డివిజన్ పరిధిలోని సిబిఎస్ కాలనీలో మొత్తం 480 ఇండ్లు 2005లో మంజూరైనప్పటికీ కేవలం 270 ఇండ్లను అధికారిక విచారణ చేసి లబ్ధిదారులకు అందించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు వాటికి కరెంటు మీటర్లు ఇవ్వకపోవడంపై ఎమ్మెల్యే అధికారులను వివరణ అడగడంతో సరైన పత్రాలతో దరఖాస్తు చేసుకుంటే లబ్ధిదారులకు వెంటనే కరెంటు మీటర్లు ఇచ్చేందుకు అధికారులు ఒప్పుకున్నారు. అదేవిధంగా మచ్చబొల్లారం డివిజన్ పరిధిలోని రాజీవ్ గృహకల్ప కౌకూర్లోని భరత్ నగర్ వాంబే పథకం క్రింద నిర్మించిన ఇండ్లకు కూడా వాటర్ కనెక్షన్లు, కరెంటు మీటర్లు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో water works GM Ashok, Muthaiah, Srinivas Reddy, R&B housing Praveen, Alwal MRO Ramulu, deputy MRO Ananthalakshmi, నాయకులు రావుల అంజయ్య, బద్దం పరశురాం రెడ్డి, దోలి రమేష్, ఉపేందర్ రెడ్డి, ఢిల్లీ పరమేష్, వెంకటేష్ యాదవ్, లక్ష్మణ్ యాదవ్, ప్రశాంత్ రెడ్డి, ప్రసాద్, సాయి గౌడ్, సందీప్ రెడ్డి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బ్లాక్స్ అన్న అందులో 18
ఇది కూడా అన్న, ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ సార్. దీంట్లో
కాదు సార్, ఇది మీకు సార్.
గవర్నమెంట్ సుమారు ఎన్ని బ్లాక్లు అవి?
57 అన్న.
57 బ్లాక్లు కట్టింది. ఇంటూ ఎన్ని ఇండ్లు ఒక్కో దాంట్లో?
ఒక దాంట్లో 32.
32 ఇండ్లు. 57 ఇంటూ 32 ఎంత అయిందన్న? 1500 రఫ్గా 1824 ఇండ్లని గవర్నమెంట్ కట్టించింది.
1824, 1824.
కట్టించిన సంది కూడా ఇవాళ వాళ్ళకి ఒక చుక్క నీళ్లు లేవు. పక్కకు వాళ్ళ దురదృష్టం అదృష్టం ఏంటంటే బోరెడ్ ట్యాంక్ కూడా కట్టించారు. దాని నుంచి వాళ్ళకి నీళ్లు సప్లై చేయాలి. ఏంటంటే ఆ హౌసింగ్ బోర్డు వాళ్ళు మేము మీరు ఇట్లా అనుకుంటా తిరుగుతున్నారు సినిమా.
ఇప్పుడు ఏంటంటే ఇష్యూ ఏంటంటే అదే కదా, అది ఏంటంటే ఆల్రెడీ
నేను వచ్చిన సంది ఇలా రిక్వెస్ట్ చేస్తున్నాను.
22లో అగ్రిమెంట్ అయింది, పైపులు రెడీ ఉంది, తీసుకురావాలి. మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఆ ట్యాంక్ నింపాలి. ఇప్పుడు అడుకోలే కట్టింది, అది ట్యాంక్ నింపిన తర్వాత నీళ్ళు నింపాలి. నీళ్ళు పోతాయి అంటే మళ్ళీ కంటిన్యూ పైపు వేసిన లేదు తెలియదు, గ్యాప్లు ఏమైనా ఉన్నాయో తెలుస్తుంది.
గ్యాప్ ఏమైనా
ఆ నీళ్ళు ఇస్తా అంటే ఎక్కడెక్కడ లీక్ అయితే అక్కడ ఆర్డర్ చేసుకుంటూ పోవాలి. ఆ వర్క్ కంపల్సరీ స్టార్ట్ చేయించాలి. చేపించి దాన్ని ఏమైనా ఇష్యూ
అంటే ఎప్పుడన్నా ఒక టైం ఫ్రేమ్ అన్న, ఎందుకంటే వాళ్ళు ఇని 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 దాంట్లో ప్రాబ్లం ఏమవుతుందంటే మనం ఎంత లేట్ చేస్తున్నా అనవసరంగా రాజకీయం అవుతుంది.
చెప్పు, ఎప్పుడు చేయాలి? 1 మంత్లో లేదు
సార్, అది ట్యాంక్ కూడా క్లీన్ చేయాలి సార్. ఇప్పుడు ఇదివరకు వాటర్ ట్యాంక్ క్లీన్ చేయాలి, గ్యాప్ ఎక్కడ ఉందో క్లీన్ చేయాలి.
ఇదొక బురద సార్, గ్యాప్లు ఉన్నాయి ఆడుకోవాలి.
అన్న ట్యాంక్ క్లీన్ చేయడానికి ఎంతసేపు అవుతుంది, నీళ్ళు నింపనీకి ఎంతసేపు అవుతుంది, నీళ్ళు ఇప్పుడు నేను ఒక్కటి జిఎం గారు, అక్కడ సమస్య వెళ్ళండి మీరు.
ఎప్పుడు రిజర్వాయర్ సార్
ఇప్పుడు ఆడ సమస్య ఏంది అంటే, ఇష్యూ ఏంటంటే ట్యాంక్ ఉంది. నేను వచ్చిన అంతకుముందు ఎవరు ఏం ప్రయత్నం చేసినారో నాకు తెలియదు. నేను చూసిన ఒక చిన్న కనెక్షన్ ఇస్తే వాటర్ పైకి ఎక్కుతుంది. ఆ చిన్న కనెక్షన్ ఇచ్చిండ్రా ఇయ్యలేదా అనేది ఇంతవరకు క్వశ్చన్ మార్క్. దానికి ఒక 2-3 లక్షలే, 80,000 నుంచి 2-3 లక్షలు ఏదో చెప్పిర్రు. 2-3 లక్షలు అలాట్మెంట్ ఏమన్నా డిమాండ్ నోటీస్ ఉంటే కూడా ఎగరగొట్టేరా.
అట్లా ఏమన్నా వాళ్ళు తప్పు చేసి ఇచ్చినవి ఉంటే కూడా దాన్ని మేము మళ్ళీ తీయం పైకి బయట.
ఇయ్యకండి, అవన్నీ వదిలేయండి.
అదైతే చేస్తాం.
రాంబాబు హౌసింగ్ సొసైటీ నేను చూస్తాను సార్. అక్కడ 271 అన్నారు సార్. అయితే 2 డేస్ బ్యాక్ అయితే
217.
217 4 అప్లికేషన్స్ వచ్చినాయి సార్. ఇష్యూ చేస్తున్నాం సార్ మీటర్స్ ఈరోజు. ప్లస్ అక్కడ వైరింగ్ అంతా ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గానే ఉంది సార్. అక్కడ ఇష్యూస్ అయితే ఏం లేదు సార్.
సరే, thank you.
270 తీస్తే 270 4 5.
మరి ఇక మీరు లేట్ చేయొద్దు.
లేదు సార్, రెడీగా ఉంది. ఇప్పుడు కూడా మన బ్యాగ్
మీరు మా నెంబర్ తీసుకొని మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు కాల్ చేయండి, ఖచ్చితంగా మేము ఇచ్చేస్తాం.
నేను పర్సనల్ గా రాంబాబు హౌసింగ్ సొసైటీ చాలా సార్లు వచ్చింది.
అన్న, ఇప్పుడు వీళ్ళది అయిపోయింది అన్న. ఇంకో వ్యాంబే వచ్చి.